LCN NEWS కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని రవితేజ కళ్యాణ మండపంలో శనివారం సాయంత్రం ఎలీషా కుమార్ నేతృత్వంలో ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని పాస్టర్లు చర్చి బాధ్యతలతో సంఘంలోని విశ్వాసులతో మినీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి హాజరు కానున్నారని, మినీ క్రిస్మస్ వేడుకలలో మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొనడం అభినందనీయమని, ఇటీవల ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి నేతృత్వంలో జరిగిన మినీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయని, మొట్టమొదటిసారిగా ఆత్మకూరులో చేపట్టనున్న ఈ మినీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొననున్న పాస్టర్లకు క్రిస్మస్ కానుకలు కూడా అందజేయనున్నట్లు తెలిపారు. ఈ వేడుకలకు సంఘాలకు అతీతంగా అందరూ హాజరు కావాలని రివరెండ్ పరిమిజాన్ ప్రదీప్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Podili Pullaiah, Jesus International Ministry pastor Jayarao తదితరులు పాల్గొన్నారు.
వైభవంగా జరుపుకుంటున్న సందర్భంలో ఆత్మకూరు చరిత్రలో మొట్టమొదటగా నియోజకవర్గ స్థాయి క్రైస్తవుల ఐక్య సెమీ క్రిస్మస్ సంబరాలను రేపు అనగా 23 తేదీ సాయంత్రం 4 గంటలకు ఆత్మకూరులోని రవితేజ కళ్యాణ మండపంలో ఆత్మకూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ విక్రమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు కథోలిక పీఠాధిపతులు Most Right Reverend Doctor Moses D Prakasam గారు హాజరవుతున్నారు. అలాగే ప్రసంగికులుగా రెవరెండ్ డాక్టర్ థామస్ గారు అటెండ్ అవుతున్నారు. మరి ఇది దీవెనకరమైన రోజుగా భావించాలి. నియోజకవర్గంలోని 6 మండలాల నుండి పాస్టర్లు, పాస్టరమ్మలు, సంఘ పెద్దలు, ప్రజాప్రతినిధులు, నాయకులు ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము.
మేము శ్రీ విక్రమ్ రెడ్డి గారి తరపున అందరికి కూడా ఆహ్వానం పంపడం జరిగింది.
పేరు జాన్ ప్రదీప్, ఆత్మకూరులో టౌన్ చర్చ్ పాస్టర్ని. రేపు సాయంత్రం జరిగే 4 గంటలు జరిగేటువంటి ప్రీ క్రిస్మస్ వేడుకలు మన నియోజకవర్గంలోని సంఘ కాపర్లందరూ వాళ్ళ సతీమణులతోనూ ఆ సంఘ పెద్దలు ఒక ముగ్గురు కలిపి మొత్తం ఒక 5 మంది లెక్కన ప్రతి సంఘం నుండి కాపర్లు రేపు సాయంత్రం షార్ప్గా 4 గంటలకు ఇక్కడికి వస్తే ఈ కార్యక్రమంలో అందరం పాల్గొని జయప్రదం చేద్దాం.